హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి నేను మా ఫ్యామిలీతో కలిసి అన్నవరం బయలుదేరాము. అన్నవరం రీచ్ అయ్యేసరికి స్టేషన్ బయటే టెంపుల్కి సంబంధించిన బస్సులు ఉన్నాయి. బస్సు ఎక్కి అన్నవరం కొండపైకి బయలుదేరాము. కొండపైన వాతావరణం చూడండి, క్లైమేట్ అంతా చల్లగా పచ్చని మొక్కలతో కొండపైన ఆ స్వామివారు ఎంత బాగుందో కదా. నిజంగానే అన్నవరం వచ్చి సత్యనారాయణ స్వామివారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ అందరి నమ్మకం. టెంపుల్కి రీచ్ అయ్యేసరికి 11 o'clock అయింది. వెంటనే వ్రతం టికెట్ తీసుకొని వ్రతానికి సంబంధించిన కొబ్బరికాయలు, అట్టుపువ్వులు, పువ్వులు అన్నీ తీసుకొని టెంపుల్లోకి బయలుదేరాము. టైం లేట్ అయినా సరే వ్రతం మాత్రం చాలా చాలా బాగా జరిగింది. ఆ సత్యనారాయణ స్వామి వారి కథలన్నీ విని ప్రసాదం తీసుకొని మనస్ఫూర్తిగా సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకొని ఈవినింగ్ దాకా అక్కడే ఉన్నాము. మా పిల్లలు అయితే అక్కడ బాగా ఎంజాయ్ చేశారు. ఈవినింగ్ రిటర్న్ జర్నీ చేశాము. మీలో ఎంతమందికి సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అయితే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.